ముందు ఇక్కడ క్లీన్ చేసి పెడతాను, ఎందుకంటే మనం నాన్ చేసుకోవడానికి కొంచెం పెద్ద ప్లేస్ కావాలి కదా, అందుకని చపాతీ పీట మీద కుదరదు కాబట్టి నేను ఇక్కడ కడిగేసి దీన్ని డ్రై చేసి రెడీ చేసుకుంటాను అన్నమాట. నాను కొంచెం పెద్దగా వస్తుంది కదా, అందుకని ఇక్కడ ఈ ప్లేస్ని చక్కగా నీట్గా కడిగేసుకుని మంచి క్లాత్తో తుడిచేసి డ్రై చేసి పెట్టుకుంటాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దీనిలో మైదా ఉంది కదా, ఈ మైదా ఒక గ్లాసు వేసుకుంటాను. రామ్మ రామ్మ రా. మైదా ఒక గ్లాసు వేసుకుని దానిలో ఒక స్పూను ఉప్మా రవ్వ వేస్తాను. ఒక హాఫ్ స్పూన్, ఇది పెద్దది టేబుల్ స్పూన్ అందుకని ఒక టీ స్పూను ఉప్మా రవ్వ వేసుకోవాలి. తర్వాత
అబ్బుల్ తాత దగ్గరికి వెళ్ళిపోయింది మీ మమ్మీ.
కొంచెం షుగర్ వేసుకుందాం, చిటికెడంతా షుగర్ తప్పనిసరిగా ఇలా వేయాల్సిందే.
ఏం లేదు, ఇలా చెప్పు తీసింది. తాతయ్య, డాడీ, అమ్మ అబ్బుల్ తాత దగ్గరికి వెళ్ళారట, తెలుసా?
తర్వాత కొద్దిగా ఆయిల్,
చెయ్యి తీ తీ చెప్పు తీ.
తర్వాత కొంచెం సాల్ట్, దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఇప్పుడు దీన్ని బాగా వాటర్ వేసి కలిపేసుకోవాలన్నమాట. నేను వాటర్ పడతాను.
కడుగుతాను కడుగుతాను.
ఇదంతా బాగా కలిపేసుకుని నాన్కి ఇలా చేస్తే అసలు ఎంత ఎలాంటి వాళ్ళు చేసినా కానీ బాగా వస్తాయి. మొన్న ఒకరోజు మేము ఒక హోటల్కి వెళ్ళామండి. వెళితే అక్కడ నాన్లు ఆర్డర్ ఇస్తే ఏం జరిగిందంటే, మరి వాళ్ళు ఎలా చేశారో కానీ ఇద్దరం పట్టుకుని అటొకళ్ళు ఇటొకళ్ళు పీకాల్సిన పరిస్థితి వచ్చింది, అంత గట్టిగా ఉన్నాయి. ఇంకా సరే ఒకసారి అనిపించింది నాకు, నాన్స్ చాలామందికి చేయటం రాదేమో, మనం ఒకసారి రెసిపీ చూపిద్దాం అనేసి చేస్తున్నాను అనమాట. ఈవేళ చాలా నిజంగా హోటల్ వాళ్ళు ఎందుకు ఆ మాత్రం రాకుండా ఉన్నారా లేకపోతే ఏమైందో కానీ అస్సలు తినలేదు, ఇంకా పడేసాం, అది వదిలేసాం.
చూడండి, ఇలా తక్కువ తక్కువ నీళ్ళు పోసుకుని ఇలా కొంచెం గట్టిగా కలిపేసుకుని అట్టే పెట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఇలా ఉండాలి. మరీ నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు. జస్ట్ మనం పట్టుకుంటే ఇలాగా చేతిని ఉండకూడదు, ఊడిపోవాలన్నమాట. అలాగా కలిపేసుకుని
లేదా పైన లేదన్నాను కదా.
ఇలా కలిపేసుకుని
అమ్మా.
కంపల్సరీ 1 అవర్ అట్టే పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుతుంటే నాకు చేతికి అంటుకోవట్లేదు కదా. ఇలా కలిపేసుకుని ఒక తడిబట్ట కానీ లేకపోతే ఏదైనా మూత కానీ పెట్టేసుకుని, నేనైతే ఇది పెట్టేస్తున్నాను చూడండి, ఈ బాక్స్ పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి పక్కన 1 అవర్ ఉంచుకోవాలి ఖచ్చితంగా. తర్వాత చూద్దాం. ఇది మనం చక్కగా నీట్గా కడుక్కున్న తర్వాత ఇలాగా ఒక మంచి బట్ట పెట్టి తుడిచేసుకోవాలన్నమాట. తుడుచుకుని అప్పుడు దీని మీద మనం నాన్ తయారు చేసుకోవాలి. డ్రైగా ఉండాలి ఇది. చేతికి కొద్దిగా ఆయిల్ కానీ పొడిపిండి కానీ రాసుకుంటూ నాన్ తయారు చేసుకోవాలి. 1 అవర్ అయింది. 1 అవర్ అయిన తర్వాత ఇది ఇలా మనం ఇలాగా మొత్తం చక్కగా బాగా స్మాష్ చేసుకొని బాగా పిసికి పిసికి తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మనం నాన్స్ తయారు చేసుకుందాం. ఓకేనా?
చీజు గ్రేటర్తో గ్రేట్ చేస్తున్నాను చూడండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా నాన్స్ చేసుకుని తిని హ్యాపీగా హెల్తీగా ఉండండి. Okay, bye.